చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై ఏనుగుల గుంపు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని కమ్మపల్లి పంచాయతీ బాలిరెడ్డిగారిపల్లి వద్ద శనివారం రాత్రి పంటలపై ఏనుగుల మంద దాడులు చేయడంతో వేరుశెనగ, వరి పంటలకు అపార నష్టం వాటిల్లింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని బోడబండ నుంచి బయలుదేరిన ఆరు ఏనుగుల మంద బాలిరెడ్డిగారిపల్లి వద్దకు చేరుకున్నాయి. ప్రవీణ్ కుమార్, రుక్మణమ్మ, చెంగయ్య, సురేంద్రారెడ్డి, హైమావతికి చెందిన వరి పంటలను ఈ ఏనుగుల గుంపు ధ్వంసం చేశాయి. వేరుశనగ పంటను తొక్కేశాయి. మామిడి చెట్ల కొమ్మలను విరిచేసి పశుగ్రాసాన్ని తినేశాయి. అక్కడ నుంచి సమీపంలోని ఎస్సీ కాలనీ వద్దకు చేరుకున్న ఏనుగులు ఘీంకారాలు చేశాయి. దాంతో గ్రామంలోని ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడి నుంచి తిరుగుముఖం పట్టిన ఏనుగుల మంద మార్గంలోని కలబందను తింటూ పలువురు రైతులు మామిడి చెట్లను ధ్వంసం చేస్తూ అడవిలోకి చేరుకున్నాయి. ఆదివారం పగలంతా చింతలవంక, సూరప్ప చెరువు సమీపంలో ఏనుగులు తిష్టవేసినట్లు అటవీ సిబ్బంది పేర్కొన్నారు. ఉదయమంతా పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో తిష్టవేసి సాయంత్రమైతే చాలు పరిసరాల్లో ఉన్న పంటలపై తమ దాడుల పరంపరను ఏనుగుల గుంపు కొనసాగిస్తూనే ఉండడంతో స్థానికంగా ఉన్న రైతులు తీరని కష్టనష్టాల పాలవుతున్నారు. సంబంధిత శాఖాధికారులు ప్రత్యేక దృష్టి సారించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని రైతులు పదే పదే కోరుతున్నారు. రాత్రైతే చాలు ఎక్కడుంటాయో తెలియదు కానీ నేరుగా పంటలపై దాడులు చేసి రైతులకు ఏనుగుల గుంపు తీరని కష్టనష్టాల పాలు చేస్తుంది.